5వ తేదీన విచారణకు హాజరు కాలేను, మరో గడువు ఇవ్వాలని కోరిన మాజీ సీఎం కేసీఆర్. కాళేశ్వరం బ్యారేజీలోని అవకతవకలపై విచారణ చేస్తున్న కమిషన్ ఎదుట ఈ నెల 5న హాజరు కాలేనంటూ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కమిషన్కు విన్నవించారు. మరో తేదీన వస్తున్నని గడువు ఇవ్వాలని కమిషన్ చైర్మన్ జస్టిస్ పీసీ ఘోష్ను కోరారు. దీంతో కమిషన్ సానుకూలంగా స్పందించింది. ఈ నెల 11న రావాలని సూచించింది. మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజ్లపై న్యాయ విచారణ జరుగుతున్న నేపథ్యంలో జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ మే 19న మాజీ సీఎం కేసీఆర్కు నోటీసులు జారీ చేసింది. మాజీ సీఎం కేసీఆర్తో పాటు అప్పటి నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావు మరియు అప్పటి ఆర్థిక శాఖ మంత్రి ఈటల రాజేందర్ కూడా నోటీసులు సర్వ్ చేసింది. అయితే ఈ నెల 5వ తేదీన కేసీఆర్, 6వ తేదీన ఈటల రాజేందర్, 9వ తేదీన హరీష్ రావు విచారణకు ముందు హాజరు కావాలని నోటీసులో పేర్కొంది. కానీ మాజీ సీఎం కేసీఆర్ 5వ తేదీన హాజరు కాలేను, మరో తేదీ ఇవ్వాలంటూ కోరగా దీనిపై స్పందించిన కాళేశ్వరం కమిషన్ జస్టిస్ పీసీ ఘోష్ మరొక తేదీ అంటే 11వ తారీఖు నాడు హాజరు కావాలని కేసీఆర్కు సూచించారు. ఈ క్రమంలోనే కమిషన్ ఎదుట హాజరై తమ బాణి వినిపించేందుకు కేసీఆర్, హరీష్ రావు సన్నద్ధమయ్యారు. ఒకటికి రెండు సార్లు వీరిద్దరు సమావేశమై విచారణలో వివరించాల్సిన అంశాలపైన చర్చించినట్లు తెలిసింది. ఇంతలోనే కేసీఆర్ మరో తేదీని కోరడం వ్యూహాత్మకంగానే మరో తేదీని కోరినట్టు తెలుస్తుంది. ఎందుకంటే హరీష్ రావు గత నోటీస్ ప్రకారము మొదట కేసీఆర్, చివరిగా హరీష్ రావు విచారణకు హాజరవ్వమనేసి కమిషన్ చైర్మన్ కోరింది. కానీ ఇప్పుడు కేసీఆర్ మరో తేదీ అడగడంతో జూన్ 11వ తేదీని కేసీఆర్కు కేటాయించడం జరిగింది. అయితే ఇది వ్యూహాత్మకంగానే కేసీఆర్ ఈ అడుగులు వేసినట్టు తెలుస్తుంది. మరోవైపు కాళేశ్వరం విశిష్టతను పార్టీ శ్రేణులకు, ప్రజలకు తెలియజేయాలని బీఆర్ఎస్ నిర్ణయించింది. అందులో భాగంగానే బీఆర్ఎస్ తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా మీడియాకు తెలంగాణ భవన్లో హరీష్ రావు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చేందుకు నిర్ణయించగా చివరి నిమిషంలో ఇది వాయిదా వేశారు. అలాగే కాళేశ్వరం కమిషన్ చైర్మన్ అయిన జస్టిస్ పీసీ ఘోష్ బుధవారం సాయంత్రం కలకత్తా నుంచి హైదరాబాద్కు చేరుకున్నారు. 5 నుంచి మలిదశ విచారణ ప్రక్రియను ప్రారంభించినారు. ఈ దశలో భాగంగానే ఈటల రాజేందర్, హరీష్ రావు, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ను కూడా వీరు విచారించనున్నట్టు తెలుస్తుంది.